Manasa T V news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో కంజాపూర్ గుట్టలో యాభై లక్షలతో నూతనంగా నిర్మించే హిందూ ఉత్సవ కేంద్ర సమితి భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ముందుగా ఎన్నో ఏళ్ల కల సాకారం చేసిన ఎమ్మెల్యే బిఎంఆర్కి హిందూ ఉత్సవ కేంద్ర సమితి సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నేను మాటలు మాట్లాడను, పని పక్కా చేయిస్తానని అన్నారు. అందుకే డిఎంఎఫ్టి గ్రాంట్ నుండి నిధులు మంజూరు చేస్తానని తెలిపారు. నియోజకవర్గంలో అన్ని దేవాలయాలను అభివృద్ధి చేస్తానని చెప్పారు. తాండూరులో ఉన్న ఆలయాల అభివృద్ధికి నూతన కమిటీలు వేశామని అన్నారు. భద్రప్ప గుడికి చాలా మంది టెంకాయలు కొట్టారు తప్ప దాసోహం కట్టలేదని, మేము దాసోహం కట్టినామని అన్నారు. జంటుపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం అభివృద్ధి, ఏకాంబరి దేవాలయంకు రోడ్లు వేస్తున్నామని అన్నారు. తన నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. గుడులతో పాటు బడులను కూడా బాగు చేస్తున్నామని వివరించారు. ఏటీసీ సెంటర్ ఏర్పాటు, ఇంటిగ్రేటెడ్ స్కూల్కు శంకుస్థాపన చేశామన్నారు. ఎలక్షన్ సమయంలో ఎవరి పార్టీ వారిది, అభివృద్ధిలో మంచి కార్యక్రమాలలో అందరం ఏకం అవుదామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ కేంద్ర సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
దేవత్రేభ్యః నమో వేదాభ్యాం నమో ఉత్మానాయ నమః.
శంకర్ గురూజీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రియతమ శాసనసభ్యులు, తాండూరు ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ బుయ్యని మనోహర్ చేస్తూ, దాని తర్వాత అభివృద్ధి కొరకు నిధులు కేటాయించి ఈరోజు యాభై లక్షల రూపాయలు కూడా దానికి కేటాయించడం అనేది శుభ పరిణామంగా భావిస్తూ, ఈ సందర్భంగా మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా ప్రాంతాల్లో ఒక కార్యక్రమం నిర్వహించుకున్నానన్న ఏదైనా నిర్వహించు ఈ సమాజం కొరకు అభివృద్ధి పరిచయించడం కమ్యూనిటీ
సెక్రటరీ రజనీకాంత్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీ సంతోషంగా వేదికపై ఉన్నటువంటి పెద్దల ద్వారా దీనికి ఐదు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నటువంటి నరసింహన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీంట్లో ఒక చిన్న లోపం ఉంది సార్, తప్పు భావించవద్దు. డిఎంఎఫ్టి నిధులు కాబట్టి మీరు మాకు ఇవ్వడం చాలా వాస్తవానికి గర్వకారణం. ఎంపీ గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి పేరు లేదు దాంట్లో, అదొక చిన్న లోటుపాటు, అది సరి చేసుకుంటే అది అది కూడా బాగుంటుంది. అదేవిధంగా సార్ ఈ మన కళ సార్ సంభాషణల నుంచి సార్ మరి వాస్తవానికి చాలా కష్టపడారు నరసింహన్న గారు. ఈ విషయంలో మేము అందరం కూడా ఒప్పుకుంటాం, ఒప్పుకోవాల్సిందే. వాస్తవానికి మేము అనుకున్నది ఏంటంటే ఈ గతంలో మహేందర్ రెడ్డి గారు ఈ ప్రొసీడింగ్ ఇచ్చారన్నారు, సరే అనేక కార్య జరిగిపోయినవన్నీ కూడా మనం మాట్లాడుకున్న అవసరం లేదు. కానీ ఇప్పుడు
హిందూ ఉత్సవ కేంద్ర సమితి తాండూరులో అంటే కేవలం నిమజ్జన కమిటీగానే పేరున్నది. అంటే గణేష్ పండుగ అయిపోతుంది, నిమజ్జనం చేసేస్తాం, వెళ్ళిపోతాం, తర్వాత దసరా పండుగ కొట్లాడతాం, వెళ్ళిపోతాం అనే లెక్క ఉన్నది. కాకపోతే హిందూ ఉత్సవ కేంద్ర సమితి అనేది నిమజ్జన కమిటీ కాదు, నిర్మాణ కమిటీ అని చెప్పి మీరు ఈరోజు సహకారం చేసి మరి నిరూపించడం జరిగింది. ఎందుకంటే వాస్తవంగా ఈ డిఎంఎఫ్టి ఫండ్ ఏదైతే మీరు ఇవ్వడం జరిగిందో దాని నుంచి ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఈ కమ్యూనిటీ హాల్ కావచ్చు, తర్వాత ఆలయం కావచ్చు, అనుకున్న విగ్రహం కావచ్చు, ఇది మొత్తానికి ఒక ఆధ్యాత్మిక క్షేత్రం కూడా క్షేత్రంగా కూడా ఉంటాయని చెప్పి మేము ఖచ్చితంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే వాస్తవంగా హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఏ పని తీసుకున్నా కూడా కొంచెం ఆగుతుంది, లేకపోతే ఆటంకాలు వస్తాయంటారు. కాబట్టి ఈసారి అవి రాకుండా కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పి ఈ మొత్తం కూడా నిర్మాణం పూర్తి కావాలి. నిర్మాణం పూర్తి కావడంతో పాటు అందరి సహకారంతో సంపత్ సార్ ఉన్నారు, కోటికోయి లక్ష్మి గారు ఉన్నారు, మాజీ చైర్మన్ గారు సంప ప్రేమల్ గారు ఉన్నారు, రవి గౌడ్ గారు ఉన్నారు, రాజు గౌడ్ గారు ఉన్నారు. అందరు మనోళ్ళే, ఏ విభేదాలు లేకుండా హిందుత్వం అనే వారికి అందరం కూడా ఒకటే. వాస్తవంగా ఏమైతుందంటే పార్టీల పేరు మీద విడిపోతున్నాం, కులాల పేరు మీద విడిపోతున్నాం, అన్నిటి పేరు మీద విడిపోతున్నాం. కాబట్టి అవన్నీ పక్కన పెట్టి ఖచ్చితంగా ఈ ప్రాంత అంటే ఈ మొత్తం స్థలం అభివృద్ధికి అందరూ కూడా ఒకటే ముందుకు రావాల్సి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దానికి తగ్గట్టు హిందూ ఉత్సవ కేంద్ర సమితి కూడా పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే హిందూ ఉత్సవ కేంద్ర సమితి కేవలం గణేష్ కమిటీగా మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఈ దసరా ఉత్సవాలు కావచ్చు, ఏ పండుగ ఉన్నా బతుకమ్మ ఉత్సవాలు కావచ్చు, ఏ ఉన్నా కూడా చేయాల్సింది. లాస్ట్ టైం మనం ఇదే ప్రాంతంలో బతుకమ్మ ఉత్సవాలు చేయడం జరిగింది. దాంతో పాటు సాంస్కృతిక సంప్రదాయాలు కాపాడడానికి హిందూ ఉత్సవ కేంద్ర సమితి ముందరకు ఉండాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టు కమిటీ సభ్యులందరూ కూడా పనిచేయాలి.
అలాగే గౌరవ అధ్యక్షుడు రాజన్న గారికి, రవి గౌడన్న గారికి, శంకర్ స్వామీజీ గారికి, అలాగే హిందూ ఉత్సవ కమిటీ లాస్ట్ టైం కూడా చాలా మంది ప్రధాన కార్యదర్శి నరసింహన్న వద్దు, వేరే వాళ్ళు ఉండాలి అది ఇది అని అంటే కూడా ఏం లేదు, పోరాడే వ్యక్తి ఉంటే ఖచ్చితంగా ముందుకు పోతామనే ఉద్దేశంతో ఈ కమ్యూనిటీ హాల్ చేసుకునేంత వరకు మన నరసింహన్న గారు ఉండాలనే ఉద్దేశంతో పెట్టుకోవడం జరిగింది నరసింహన్న గారికి. అలాగే మన ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చెప్తున్నాము కానీ పని అవ్వట్లేదని మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే కూడా నాకు ఎలాగో అనిపించింది. ఇప్పుడు రాబోయే దసరా వరకు ఖచ్చితంగా మినిమం కమ్యూనిటీ హాల్ చేస్తే అయినా అక్కడ చేసే పండగని ఇక్కడ జరుపుకోవచ్చు దసరా సంబరాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పంచ
వాతావరణం చేసుకునేటటువంటి ఒక స్థలం కావాలని కలలు కన్నటువంటి దినం ఇది. ఆ దినం ఈరోజు మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల జరగడము, అందులో భాగంగా మా తమ్ముడు నర్సింహులు చేస్తున్నటువంటి ఎంతో కష్టార్జితము, దాంట్లో ప్రతి ఒక్కరూ రాజుగౌడ్ కావచ్చు, మిగతా ఈ యువత నాయకులు కావచ్చు, రజనీ కావచ్చు, ఈ అందరి సహాయ సహకారాలతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం ప్రారంభోత్సవం చేయడానికి చాలా మంచి దినం. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
చాలామంది చాలా రకాలుగా మాట్లాడిపోవడమే తప్ప తప్పితే ఇవ్వడం మాత్రం లేకుంటే ఈరోజు మనకు ఇవి ఇచ్చిండంటే చాలా గొప్ప మనసు ఆయనది. కావున ఈ తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ, హిందువులు అందరూ కూడా మన మనోహర్ రెడ్డి గారికి ఆశీర్వదించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు.
లాస్ట్ విజయలక్ష్మి గారు కేటాయించారు. ఆ తర్వాత చాలా అనివార్య కారణాలు ఇది ప్రోగ్రెస్ కాలేకపోయింది. ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రెస్ అవుతుంది. కానీ అది మళ్ళీ ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి కాకుండా కంటిన్యూగా ప్రాసెస్ జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇంతకుముందు రజీ గారు చెప్పినట్టు యాభై అడుగుల హనుమాన్ విగ్రహానికి లాస్ట్ టైం అన్ని అన్ని పనులు దాదాపు.
పోరాటం చేస్తూనే ఉంటాడు. ఈరోజు సఫలీకృతులు కావడం చాలా సంతోషం. ఎమ్మెల్యే గారు ఇది ఒక్కదానికే కాకుండా గ్రామ గ్రామాల్లో కూడా ఎవరు అడిగినా కూడా గుడిలను కూడా డెవలప్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో చాలా నిధులు ఇవ్వడం జరిగింది. యా టెంపుల్లకు జుంటుపల్లి చూసినా, జినుగుర్తి చూసినా, ఎక్కడ చూసినా కూడా ఏం డబ్బులు అడిగినా కూడా ఇచ్చి డెవలప్ చేయండి అని చెప్పడం కూడా మనం నేను చూస్తూనే ఉన్నాను ఎంట ఉండి.
కార్యదర్శి నరసింహ గారు టెంపుల్లో ఒకరోజు, ఆ రోజు నుంచే స్టార్ట్ అయింది ఇది. దసరా రోజు నేను టెంపుల్ పోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు వేదిక మీద ఉన్నారు. ఖచ్చితంగా పదిహేను రోజుల్లో చేస్తామన్న ఒకరు, రెండు నెలలు చేస్తామన్న ఒకరు, ఆరు నెలలు చేస్తామన్న ఒకరు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటా వచ్చిండ్రు. ఆ రోజు నేను కొత్తగా ఉన్నా కనుక ఏం చెప్పలే, అందరికీ అందరికి చెప్పింది తినుకుంటూ. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామం అంతా కూడా మీకు తెలుసు. ఆ పరిణామం తర్వాత కూడా ఖచ్చితంగా ఇది కావాలంటే ఇదంతా కూడా మట్టిగడ్డ ఉండే. ఆ రోజే నేను నరసింహులకు గోపాలరెడ్డి కాంట్రాక్టర్ కూడా చెప్పి దీని అంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. నేను కమిట్మెంట్ ఇస్తున్నా, నేను ఒక మాటలు మాట్లాడాలని ఖచ్చితంగా పని చేపిస్తాను చెప్పి, అంత కొద్దిమంది ఎస్ ఎస్డిఎఫ్లో పెడతామన్నా కానీ వద్దని చెప్పి రావు. నాకు కూడా ఎందుకంటే ఒట్టిగా ఎస్డిఎఫ్లో పెడితే డబ్బులు ఇప్పించిన నేను ముందర ఇప్పించినా కానీ నమ్మకం లేకుండా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఏ ఫండ్స్ రావట్లేదు కనుక దానికి కూడా నమ్మకం లేకుంటుంది. వేరే గ్రాంట్ కూడా ఇవ్వద్దు, దీనికి ఎస్డి డిఎంఎఫ్టీ ఇవ్వాలని. డిఎంఎఫ్టీ అంటే ఏటీఎం కార్డు లాగా మనకి ఏటీఎం కార్డులో డబ్బులు ఉంటే ఏ విధంగా అయితే డ్రా చేసుకోవచ్చు, డిఎంఎఫ్టీ గ్రాంట్ అంటేనే ఎప్పుడైనా వర్క్ చేసినది ఎలా చేసుకోవచ్చు. నర్సింగ్ ఎంత కొద్ది ముందు కూడా అది అయిపోయిన తర్వాత కూడా డిఎంఎఫ్టీ శాంక్షన్ ఇచ్చిన తర్వాత కూడా కానీ ఒక ఏజెన్సీ అలాట్ కానీ అంత కొద్ది ముందు గోపాలరెడ్డి చేసినాక ఆ టెండర్ మన సిస్టమ్ ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది. ఒక ఏజెన్సీ అలాట్మెంట్ అయితే ఒక నమ్మకం ఉంటుంది. మనం ఏదో పోయి శిలాఫలకం వేసేస్తే ఆ ఏజెన్సీ మళ్ళీ లేట్ అయినా కానీ ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది కూడా లేకుండా ఏజెన్సీ కూడా టెండర్స్ పెట్టించి కాంట్రాక్టర్ని కూడా అలాట్మెంట్ చేసి ఈరోజు మీకు ఈరోజు ఈ వర్క్ చేయడం జరుగుతూ ఉన్నది.
రాము గారు ఇక్కడ ర- హలో రవి గౌడ్ గారికి సంతోష్ గారు సత్కరించాలని కోరుతూ.